హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome back to Ammayi gari vantallu. Today recipe is kakarakaya fry. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా కాకరకాయని స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ మందంగా మరీ పల్చగా కాకుండా వీడియో క్లిప్లో చూపించిన విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మిగతావన్నీ కట్ చేసుకోవాలి. కాకరకాయ పీసెస్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసాన్ని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కాకరకాయ పీసెస్కి ఉప్పు కారం పట్టించాక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత కోటింగ్కి త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి, పీసెస్ క్రిస్పీగా రావడానికి త్రీ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కాకరకాయ పీసెస్కి పిండిని బాగా పట్టియాలి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పీసెస్ని ఒకదాని వెనకాల ఒకటి వేసుకోవాలి. పీసెస్ ఎంత బాగా వేగితే అన్ని రోజులు నిల్వ ఉంటాయి. కాకరకాయ పీసెస్ వేగడానికి minimum ten to fifteen minutes సమయం పడుతుంది. కాకరకాయ పీసెస్ని ఫ్రై చేస్తే చేదనేదే తెలీదు. చాలా కమ్మగా ఉంటుంది. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. వీడియో క్లిప్లో చూపించిన విధంగా కాకరకాయ పీసెస్ కలర్ చేంజ్ అవ్వగానే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలానే మరొక వాయి వేసుకోవాలి. కాకరకాయ పీసెస్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.